అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచి ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువా. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా రాత్రికాల సమయం అంతా మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా నీ రక్షణ కోటలో ఉంచిన విధానాన్ని బట్టి నీ స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. మంచి నిద్రను మాకు అనుగ్రహించి, క్షేమకరమైన నిద్రను మాకు అనుగ్రహించి దేవా నీ కృపలో భద్రపరిచావు. నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవానికి వందనాలు ప్రభువా నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి పరిశుద్ధుడా నీకు వందనాలు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు దేవా తండ్రి. ఉదయకాల సమయంలో దేవా సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువా నీవు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం ప్రభువా. ప్రయాణాల్లో తోడుగా ఉండండి, నీకు వందనాలు. వాహనాలకు భద్రతనివ్వండి ప్రభువా నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవా, కనికరము గల దేవా నీకు వందనాలు తండ్రి, నీ స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయంలో దేవా తండ్రి ప్రతి ఒక్కరూ దేవా తండ్రి ప్రభువ ఈ లోకంలో శరీరానుసారంగా జీవించటానికి దేవా తండ్రి పరిశుద్ధ దేవా జీవనోపాధి కోసము ప్రభువ అనేక ప్రయత్నాలు చేయించుంటుండగా దేవా ప్రతి ప్రయత్నంలో విజయము దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ప్రతి ప్రయత్నంలో వారికి సహాయము చేయమని అడుగుతా ఉన్నాను దేవా నీ స్తోత్రములు తండ్రి. వ్యాపారాలు చేస్తున్న వారు, ఉద్యోగాలు చేస్తున్న వారు, ఆయా పనులు చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని ప్రభువ వారు చేయుచున్నటువంటి పనులలో వారికి జ్ఞానమిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు ప్రభువా తండ్రి. ప్రతి విషయంలో జ్ఞానమిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వారు చేయుచున్నటువంటి పనులు వివేకము కలిగి చేయటానికి మీరే సహాయం చేయండి, శ్రద్ధతో చేయటానికి నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి ఉదయకాల సమయం అంతటిలో ప్రభువా నీ కృపతో మమ్మల్ని నింపమని అడుగుతా ఉన్నాం గొప్ప దేవుడా నీ స్తోత్రములు దేవా తండ్రి. సమయంలో తండ్రి పరిశుద్ధుడా దేవా తండ్రి వృద్ధాప్యములో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాము ప్రభువ. మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభువ. ఇదిగో తండ్రి భయంకరమైన వేడిమి వెండల చేత దేవా తండ్రి పరిశుద్ధుడా దేవా తండ్రి భయపడుచుండగా దేవా వారికి మంచి ఆరోగ్యము దయచేయమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు ప్రభువ. నీ కాపుదల ఉంచమని అడుగుతా ఉన్నాను నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. మంచి ఆరోగ్యము దయచేయమని అడుగుతా ఉన్నాను నీ స్తోత్రములు గొప్ప దేవుడా నీ స్తుతులు తండ్రి. దేవా తండ్రి ఉదయకాల సమయంలో మా ప్రార్థన అంతా నీ పాద సన్నిధి చేర్చుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.